తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి అంటే చాలా కీలకమైనటువంటి జిల్లాలలో ప్రధానమైనది ఉమ్మడి అనంతపురం జిల్లా. ఉమ్మడి అనంతపురం జిల్లా అక్కడ మెజారిటీ సీట్లు గెలిస్తేనే అధికార పీఠానికి దగ్గరగా ఉంటూ వస్తుంది ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ. మొన్నటికి మొన్న మొత్తం రాయలసీమ నుంచి నాలుగే నాలుగు గెలిస్తే సీట్లు, చిత్తూరు నుంచి అంటే చంద్రబాబు సొంత జిల్లా నుంచి కుప్పం ఒక్కటే గెలిచిన అనంతపురం జిల్లాలో రెండు ఎమ్మెల్యే సీట్లు వచ్చే వాళ్ళకి. అనంతపురం జిల్లాలో రెండు వచ్చాయి. కడప, కర్నూలు ఏమంటారు స్వీపు, చిత్తూరు కానీ స్వీపే అనుకోవచ్చు కుప్పం తప్పితే, కానీ అనంతపురంలో రెండు వచ్చాయి. బాగా పట్టు ఉంటుంది. అటువంటి పట్టున్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా ఎన్నికలు మరో రెండు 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 నెలల్లో సమీపిస్తున్నా కూడా చంద్రబాబు నాయుడు గారికి కనీసం అభ్యర్థులు కూడా, సరైన అభ్యర్థులు కూడా లేని పరిస్థితి వచ్చింది అంటే ఇక తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉందో మనం కొంతవరకు అర్థం చేసుకోవచ్చేమో అనిపిస్తుంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో చాలా పట్టు ఉండాలి. అక్కడ కనీసం పది పన్నెండు సీట్లు అసలు ఈసారి మొత్తం స్వీప్ చేయాలి మనం ఉమ్మడి అనంతపురం జిల్లానని చెప్పి చంద్రబాబు నాయుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ అనంతపురం జిల్లా నాయకులతో జరిగిన తాజాగా సమావేశంలో కూడా కొందరు నాయకులతో చేసిన వ్యాఖ్యలు, అనంతపురం జిల్లా మనం స్వీప్ చేయాలని. మీరు స్వీప్ చేసే కథ పక్కన పెట్టండి, కనీసం పదన్నా గెలవాలి అనుకున్నా, కనీసం తొమ్మిది పది గెలవాలి అనుకున్నా ఆ తొమ్మిది పదిలో అభ్యర్థులు ఎవరు, వీళ్ళు అభ్యర్థులు అని చెప్పుకునే పరిస్థితి కూడా లేకపోవడం నిజంగానే దారుణం. ఎక్కడి నుంచి అయినా ఇప్పుడు నువ్వు కదిరి నుంచే మొదలెట్టినా కదిరిలో కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి ఒక నాయకుడు ఉన్నారు. సరే, మాస్ ఇమేజ్ ఉంది, మంచి ఫాలోయింగ్ ఉంది. అక్కడేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక మైనారిటీకి అవకాశం ఇచ్చారు. కదిర్లో ఏమో మైనారిటీలు, రెడ్డి ఓటు బ్యాంకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ రెండు వైసీపీకి బలమైన ఓటు బ్యాంకుగా ఉంటూ వస్తూ ఉంది. పద్నాలుగులో వైసీపీ అక్కడ ఒక మైనారిటీకి అవకాశం ఇచ్చింది, అత్తార్ చాంద్ బాషా గెలిచారు. సరే, ఆయన ఆ తర్వాత టీడీపీలోకి జంప్ అయిపోయారు. పంతొమ్మిదిలో ఒక రెడ్డి సమాజ వర్గానికి అవకాశం ఇచ్చింది, అక్కడ గెలిచారు. ఈసారి మళ్ళీ అక్కడ మైనారిటీకి అవకాశం ఇచ్చారు. రెడ్డి మైనారిటీ ఆ ఓటు బ్యాంక్ కనుక అక్కడ పోలరైజ్ అయింది అనుకుంటే ఇక ఇటు తెలుగుదేశం పార్టీ గెలవడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. సరే, కందికుంట వెంకట ప్రసాద్కి ఒక మాస్ ఇమేజ్ ఉంది, మిగిలిన వర్గాల్లో కూడా ఏమంటారు కాసింత పట్టు ఉంది అని అనుకున్నా తన అభిమానులు టీడీపీ కార్యకర్తల నుంచి వచ్చే ఒకే ఒక కంప్లైంట్ ఏంటి అంటే ఎన్నికలు సమీపించి రోజులు దగ్గర పడే కొద్దీ డబ్బు విషయంలో కాసింత వెనకబడుతున్నాము అన్నది పాయింట్. మరి ఈసారి కందికుంట వెంకట ప్రసాద్ గారికి టికెట్ ఇచ్చినా కూడా డబ్బు విషయంలో ఎంతవరకు ఆయన ఖర్చు పెట్టగలరు అన్నది టీడీపీలోనే ఒక ప్రశ్న ఉంది. డబ్బు ఒకటి ప్రధానం, నెక్స్ట్ మైనారిటీ రెడ్డి ఓటు బ్యాంకుని ఎంతవరకు ఆయన తన వైపుకు తిప్పుకోగలుగుతారు అని. పోనీ కందికుంట వెంకట ప్రసాద్ గారు టికెట్ ఇస్తా అని చెప్పి ఇప్పటికేమి కన్ఫామ్గా ఎక్కడ చెప్పలే.
ఒకవేళ ఇటు వైసీపీ మైనార్టీకి అవకాశం ఇచ్చింది కాబట్టి తెలుగుదేశం కూడా మైనార్టీ అభ్యర్థిని రంగంలోకి దించే పరిస్థితి ఏమైనా వస్తుందా అనే క్వశ్చన్ మార్కు ఉంది. అక్కడి నుంచి మొదలెట్టి నెక్స్ట్ ధర్మవరం ఎవరికి టికెట్ ఇస్తారో తెలియదు. ఫస్ట్ నుంచి అక్కడ పరిటాల శ్రీరామ్ ఏమో నేనే ఇన్ఛార్జిని, ఇక్కడ నుంచి పోటీ చేయకపోతే పో ఏమంటారు ఎన్నిక నేను రాజకీయాల నుంచి తప్పుకుంటానే అంత స్టేట్మెంట్ కూడా ఆయన ఇచ్చి ఉన్నారు. కానీ ఏం ప్రయోజనం, అక్కడ వరదాపురం సూర్య రూపంలో మరో ముప్పు అక్కడ కొంచెం ఉంది. చంద్రబాబు ఏమో ఇద్దరిని ఎంకరేజ్ చేస్తున్నాడు. మొన్నటికి మనం చూసాం, రెండు వర్గాలు చెప్పులు తీసుకొని కొట్టుకునే ముదిగుబ్బ లాంటి చోట్ల చెప్పులు తీసుకొని కొట్టుకుంటున్నారు. ఎవరికో చంద్రబాబు నాంచుతాడు, చివరి వరకు క్లారిటీ ఇవ్వడు. శ్రీరామ్కి ఇస్తే సూర్య వాళ్ళు మద్దతు ఇయ్యరు, సూర్యకి ఇస్తే శ్రీరామ్ మద్దతు ఇయ్యరు. అదే ఆ పరిస్థితి. ఇప్పుడు రాప్తాల్లో ఏమైనా కనుక సునీతమ్మ పరిటాల సునీత గారికి తనకి ఏమైనా అవకాశం ఇవ్వచ్చు మోస్ట్ ప్రాబబ్లీ, అది కూడా ఇప్పటికి నాంచుతూనే ఉన్నారు. పెనుగొండ మరి పార్థసారథిని పోటీ చేస్తారా, లేకుంటే ఆయన హిందూపురం ఎంపీగా బరిలోకి దించితే పార్థసారథికి పార్థసారథిని హిందూపురం ఎంపీ బరిలో దించితే పెనుగొండ నుంచి ఎవరికి అవకాశం ఇస్తారో తెలియదు. పుట్టపర్తి పల్లె రఘునాథరెడ్డి ఆశలు పెట్టుకున్నారు, ఆయనకు టికెట్ ఇయ్యని అంటున్నారు. ఇవ్వకపోతే మరి ఎవరికి ఇస్తారు, మరి రఘునాథరెడ్డి సపోర్ట్ చేస్తారా లేదా, ఇప్పటికీ నాంచడమే. కళ్యాణదుర్గం ఇప్పటికీ నాంచడమే. మడకశిర సింగనమ్మ లాంటి చోట్ల అంటే అసలు అభ్యర్థులు ఎవరో కనుక తెలియని పరిస్థితి. అక్కడేమో దగ్గర సింగనమల బండారు శ్రావణి తిరుగుతూ ఉన్నారు, కానీ మరి ఆమెకి ఇస్తారా లేదా అన్నది అది క్వశ్చన్ మార్క్, ఇప్పటికీ క్లారిటీ లేదు. రెండు నెలల్లో ఎన్నికలు వస్తున్న వేళ కనీసం పది పన్నెండు నియోజకవర్గాల్లో ఎవరికి పోటీ చేస్తారా అనే క్లారిటీ కూడా లేకుంటే ఇంకా స్వీప్ ఎట్లా చేస్తారో. బలమైన వాళ్ళకు మంచిగా పట్టున్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇంకా వాళ్ళు ఇంక ఎక్కువ సీట్లు గెలిచేది ఏంది? నిజంగానే దారుణం. చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉంది, చాలా చోట్ల ఇదే పరిస్థితి. అనంతపురం ఎంపీగా ఎవరిని బరిలో దించుతారో తెలియదు. ఎన్నికలు ఇంత సమీపిస్తున్నా కూడా ఆ క్లారిటీ కూడా తెలుగుదేశం పార్టీలో లేదు అని అంటే అది కూడా మళ్ళీ పొత్తులు పెట్టుకొని ఇక మరి నెక్స్ట్ ఎన్నికల్లో వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది ఇవన్నీ తేటతెల్లం చేస్తున్నాయని చెప్పి అనుకోవాల్సి ఉంటుందేమో.